అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలోని వస్తున్నటువంటి మీకోసం పాదయాత్రను మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు ప్రారంభించారు. నర్సీపట్నం మున్సిపాలిటీ పీనారుపాలెం నుంచి ఈ పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. అక్కడి నుంచి కళాసి కాలనీ, బీసీ కాలనీ మీదుగా పాదయాత్ర కొనసాగించారు. అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ యువత భవిష్యత్తు కోసం టీడీపీ, బీజేపీ, జనసేన, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, చంద్రబాబు ఇచ్చే సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, విద్యా దీవెన, యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, నిరుద్యోగ భృతి అమలు పరుస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ పాల్గొన్నారు.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అలాగే దీపం పథకం మీ అందరికి గుర్తుందో లేదో, చంద్రబాబు నాయుడు గారు గ్యాస్ పొయ్యిలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు కదమ్మా. అప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చే రాజు ఆడవాళ్ళు వంట కర్రల పొయ్యిలో చేసుకోలేకపోతున్నారు అని గ్యాస్ స్టవ్లు ఇచ్చారు, గ్యాస్ పొయ్యిలు ఇచ్చారు. ఆ రోజు ఆ రోజు సిలిండరు ఎంత ఉంటుందమ్మా? మూడు వందల ముప్పై రూపాయలు అందింది. ఇవాళ ఎంత ఉందమ్మా సిలిండరు? పన్నెండు వందల పన్నెండు వందలు ఉంది. పన్నెండు వందలు కొనుక్కోలేక ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఒక పదమూడు రోజుల్లో మన ప్రభుత్వం వస్తుంది, ఒక్కొక్క ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు డబ్బు లేకుండా ఫ్రీగా ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంలో మీకు మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఆర్టీసీ బస్సుల్లో కూడా ఆడవాళ్ళందరూ కూడా ఫ్రీగా పైసా లేకుండా ఆర్టీసీ బస్సుల్లోకి వెళ్ళాలి. మగవాళ్ళు కాదండి, వాళ్ళు ఆడవాళ్ళకే. మీరు మగవాళ్ళు కోపడలేదు, ఆడవాళ్ళందరూ కూడా ఆర్టీసీ బస్సులో మీరు ఎక్కడికి వెళ్ళినా పైసా కట్టకుండా వెళ్ళి ఏర్పాటు కూడా చేశారని చెప్పి మనం చేస్తున్నాను. అలాగే నిరుద్యోగులు పిల్లలకు ఉద్యోగాలు లేవు, చదువుకున్నారు, అటువంటి పిల్లలకి ఉద్యోగం ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలని, ఉద్యోగాలు వచ్చే వరకు కూడా నెలకు మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. అలాగే రైతులకు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు, అంటే ఐదు సంవత్సరాలకి లక్ష రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే ముఖ్యమైన విషయం, ఇప్పుడు మీకు పెన్షన్ ఎవరు ఎంత ఎన్ని సంవత్సరాలకి ఇస్తున్నారండి? అరవై సంవత్సరాలకి ఉంటే ఎప్పుడు పెన్షన్ ఇవ్వట్లే. మన చంద్రబాబు నాయుడు గారు మీ అంతా మాట్లాడుకుని కూర్చొని మన ప్రభుత్వం వస్తుంది, వస్తే యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. పది సంవత్సరాలు తగ్గించాం.
అంతేకాకుండా ఇప్పుడు పెన్షన్ మూడు వేల రూపాయలు వస్తుంది మీకు. మన ప్రభుత్వం వస్తే నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ఎన్ని మంచి కార్యక్రమాలు చేయడం కోసం చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే మీరు అందరూ మీ ఆశీర్వాదం ఇవ్వండి. నేను బ్రతికున్నంత వరకు నర్సీపట్నానికి సేవ చేసుకుంటాను తప్పించి నాకు వేరే ఆ పనే లేదని చెప్పి కూడా ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. అంటే మీ అందరినీ కోరేది ఏంటంటే, నాకు అప్పుడే అరవై ఏడు సంవత్సరాలు వచ్చేసాయి. చిన్న కుర్రోని కాదు, అరవై ఏడు సంవత్సరాలు వచ్చేసాయి నాకు. ఇది నాకు ఆఖరి ఛాన్స్, ఆఖరి ఛాన్స్ నాకు అరవై ఏడు సంవత్సరాలు అంటే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఎవరుంటారో ఎవరు పోతారో ఎవరికి తెలియదు. అంటే ఈ ఆఖరి ఛాన్స్ మీరందరూ నాకు ఇచ్చినట్టయితే తప్పనిసరిగా మీకు మన ప్రాంతానికి సేవ చేసుకుంటారని చెప్పి ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటూ, మరి ఇవాళ మన M P candidate M P candidate B J P candidate C M Ramesh గారు మీరే మీరు పోటీ చేస్తున్నారు. అతని గుర్తు కమలం, పువ్వు గుర్తు. మీరు దయ మీరు ఓటు వేసి అతను గెలిపిస్తే నాకు తోడుగా ఉంటాడు, నాతో పాటు కలిసి పనిచేస్తాడు. కాబట్టి మన అవకాశం అతనికి ఇవ్వండి. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నాను. నా గుర్తు మీకు తెలుసు, సైకిల్ గుర్తు, మొదటి నుంచి ఇదే గుర్తు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా అదే పార్టీలో ఉన్నాను నేను, పార్టీ మారలేదు. నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు, కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారు, ఎన్ని చేసినా పార్టీ మారను, సచ్చి వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటానని చెప్పి నేను చెప్పాను తప్పించి పార్టీ మారలేదు. అంటే రేపు సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ, మీ తాలూకు ఆశీర్వాదం ఎప్పుడు నాకు, నా కుటుంబానికి, మా పిల్లలకి అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మీకు సెలవు.